హలో ఫ్రెండ్స్, గోంగూర చికెన్ కర్రీ ఎలా తయారు చేసుకోవాలి సింపుల్గా, అసలు ఎక్కువ మసాలాలు లేకుండా తక్కువ ఇంగ్రీడియంట్స్తో వెరీ టేస్టీగా ఎలా చేసుకోవాలో చూపిస్తాను, చూసేయండి. ముందుగా 10 రూపాయలు గోంగూర తీసుకొని మంచిగా కడిగేసుకొని దాన్ని చేసుకొని ఆయిల్ పచ్చిమిర్చి వేసి మంచిగా ఉడకేసుకోవాలి. తర్వాత బాగా కడుక్కున్న హాఫ్ కేజీ చికెన్ తీసుకొని అందులో ఉప్పు, పసుపు, కారం, ఆయిల్, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని మంచిగా కలిపేసుకోవాలి. కలుపుకున్న తర్వాత దాన్ని కాసేపు పక్కన పెట్టేసుకోవాలి, లేదా ఫ్రిడ్జ్లో పెట్టుకున్నా పర్లేదు. తర్వాత 2 పచ్చిమిర్చి, చిన్న 3 ఉల్లిపాయలు తీసుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని స్టవ్ మీద కళాయి పెట్టి స్టవ్ వెలిగించుకొని అందులో 3 టేబుల్ స్పూన్ ఆయిల్, పలవా దినుసులు, చెక్క లవంగాలు ఉంటాయి కదా, అవి వేసుకొని ఉల్లిపాయలు పచ్చిమిర్చి వేసి మంచిగా వేగనివ్వాలి. వేగిన తర్వాత దానిలో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ మంచిగా మగ్గిపోయి పచ్చివాసన పోయేదాకా వేయించుకున్న తర్వాత మధ్య మధ్యలో గోంగూరను చూస్తూ ఉండాలి, కలుపుకుంటూ ఉండాలి, బాగా మగ్గిపోవాలి అది కూడా. ఇలా మగ్గిన ఉల్లిపాయల్లో మ్యారినేట్ చేసుకున్న చికెన్ వేసేసుకొని మంచిగా కలిపేసుకొని మూత పెట్టుకోవాలి. మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి, సిమ్లో పెట్టుకోవాలి. గోంగూర చూసారా మగ్గిపోయింది. ఇలా మగ్గిపోతే సరిపోతుంది. మంచిగా మగ్గిపోయిన దాన్ని కట్టేసుకోండి. తర్వాత చికెన్ కలుపుతూ ఉండాలి మధ్య మధ్యలో, అడుగంటుతుంది చూస్తూ ఉండండి. చూసారా మంచిగా ఉడికిపోయింది. దీనిలో బాగా ఉడికిన తర్వాత మనం ఉడకపెట్టుకున్న గోంగూరను వేసేసుకోవాలి. గోంగూర వేసుకున్న తర్వాత మంచిగా కలిపేసుకొని మూత పెట్టేసుకోవాలి. మూత పెట్టుకొని కాసేపు మగ్గిన తర్వాత ఇలా ఆయిల్ పైకి వెళ్ళిన తర్వాత కలుపుకొని ఉప్పు కారం సరిపోయిందా లేదని చూసుకొని వేసుకోవాలి. వేసుకున్న తర్వాత దానిలో కొంచెం వాటర్ పోసుకోవాలి. వాటర్ పోసుకొని సిమ్లో మగ్గేయాలి. సిమ్లోనే పెట్టండి, మంచిగా ఉడుకుతుంది. సిమ్లో అయితే టేస్ట్ మంచిగా వస్తుంది, హైలో వండమాకండి. సిమ్లో పెట్టిన తర్వాత ఇలా ఉడికిపోయింది చూసారా, మంచిగా దగ్గరికి అయిపోయింది. దానిలో లాస్ట్లో కొత్తిమీర వేసుకొని కలిపేసుకొని సర్వ్ చేసుకోవడమే. చాలా చాలా వెరీ టేస్టీ గోంగూర కర్రీ, చికెన్ కర్రీ చాలా అంటే చాలా బాగుంటుంది. ట్రై చేయండి. Thank you for watching. Video నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.